పిండి వడియాలకి ఫస్ట్ నీళ్ళు వేడి నీళ్ళు మరబెట్టుకున్నాం. తర్వాత సగ్గుబియ్యం వేసుకున్నాం. కొంచెం సగ్గుబియ్యం ఉడికిన తర్వాత బియ్యంలో వేస్తాం ఫ్రెండ్స్.
అల్లం వెల్లిపాయ.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సారీ. కొంచెం ఇవి కొద్దిగా ఉడికాయి ఫ్రెండ్స్. అల్లముని పచ్చిమిర్చి పేస్ట్ వేసాం. ఇందాక మిక్సీ పెట్టని చూపించాను కదా ఫ్రెండ్స్, అదే.
నువ్వు
చెప్పు అలాగా.
చెప్పు.
సగ్గుబియ్యం ఉడికిపోయే ఉడికిపోయిన తర్వాత రవ్వ అనేది వేసేస్తున్నాం. గట్టి ఫస్ట్లో ఉప్పు వేసాం ఉప్పు వేసాము సరిపోలేదని మళ్ళీ వేస్తున్నాం.
ఇది ఉండలేదు.
లేదు, ఇవన్నీ మనం పోసుకుని పైకి పట్టుకెళ్ళేటప్పటికి మళ్ళీ చిక్కబడిపోద్ది. దించేద్దామా? పోసేద్దా? ఇదిగో మా పిల్లలు కూడా వడియాలు పెట్టేస్తున్నా. ఇదిగో ఇవన్నీ మా ఊ మా ఊర్షికాయ పెట్టింది.
అందుకన్నా నేనే పెట్టాను ఫ్రెండ్స్. అండ్ మా అన్ని కూడా పెట్టాను ఫ్రెండ్స్. మా అమ్మమ్మ కూడా పెట్టింది, మా అమ్మ కూడా పెట్టింది, నేను కూడా పెట్టాను ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. హాయ్.
ఏం చేస్తున్నా అది?
చేస్తో వడలు బాగుతున్నా.
అయిపోయింది కదా, ఇంక వదిలే,
ఏ ఇంకా ఉంది.
ఇంకా లేదు అందులోని.
ఉంది ఇదిగో.
ఏం చేస్తున్నావు దాన్ని?
ఎలా ఎలా శుభ్రం ఎలా ఎలా ముందు పోసేసి చేస్తున్నా.
అయిపోయిందా?
ఇంకా అవలా. అయిపోయి.
అయిపోయిందా?
అంతే పెట్టి.
Okay bye.
Bye.
తర్వాత ఏం చెప్పాలి?
ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.
తల్లి అందరికంటే నువ్వే బాగా వేసావు.